ఇక మనము మన పేపర్ దగ్గరకు వద్దాం మిత్రులారా. ఇది ప్రజాపాలన. ఏం పాలన? మన రేవంత్ రెడ్డి గారు చెప్పేటువంటి పిఆర్ పాలన. ఇది ప్రజాపాలన కానే కాదు ఎట్టి పరిస్థితుల్లో, పిఆర్ పాలన, ప్రజాపాలన. సో ఈ ప్రజాపాలన ఒక పిఆర్ పాలనగా మారింది. మీడియాలో, పత్రికల్లో, సోషల్ మీడియాలో డంబాచారం కొట్టుకొని, భజన చేసుకొని, తప్పులను కప్పిపుచ్చుకొని, హామీలను మరిపించే విధంగా చేస్తున్నటువంటి ప్రజాపాలన ఈ యొక్క పిఆర్ పాలన. అంటే పబ్లిసిటీ చేసుకోవడము, అంతకు మించి ఏం లేదు. రైట్, ఇక వాస్తవాలు చూస్తే తెలంగాణ పత్రిక, మన పత్రిక ఏం రాష్ట్రం అంటే ఇది ప్రజాపాలన. ఏంది ప్రజాపాలన? జనం తిప్పలేమో ఇటు సైడ్ రాష్ట్రం, జనం తిప్పలు ఒక సైడు, సర్కారు గొప్పలు ఒక సైడు, సర్కారు చేసేటువంటి పనులేమో ఒక సైడ్ రాష్ట్రము, జనం పడేటువంటి తిప్పలేమో ఒక సైడ్ రాష్ట్రము. ఈ వాస్తవాలను మీకు మొత్తం చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. నెల రోజులు పూర్తి చేసుకున్న రేవంత్ సర్కార్ నెల రోజుల్లో ఎన్నో చిత్ర విచిత్రాలు, పబ్లిసిటీ స్టంట్లు. సర్కారు చెప్పేది ఒకటి, చేస్తున్నది మరొకటి. సర్కారు ప్రచార ఆర్భాటాలు, రోడ్ల మీద జనం తిప్పలు. అప్పుడు తప్పు అన్నారు, ఇప్పుడు అవే చేస్తున్నారు. నెల రోజుల్లోనే ఖజానాకు పద్నాలుగు వందల కోట్ల అప్పు చేసిర్రు. మరో పదమూడు వేల కోట్ల అప్పు కోసం సర్కారు అర్జీ పెట్టుకున్నది. శ్వేతపత్రాలతో అసెంబ్లీ సాక్షిగా ఎదురు దెబ్బ వచ్చి రాగానే రాష్ట్రంలోకి ఆదానికి welcome చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి, టీఎస్పీఎస్సీ పైన మారిన రేవంత్ స్వరం, ఉద్యోగాల భర్తీపై నిరుద్యోగుల్లో పెరిగిన అనుమానాలు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులు పూర్తి అయ్యింది. సరిగ్గా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున రాష్ట్ర రెండో ముఖ్యమంత్రిగా హైదరాబాదు ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి ప్రమాణం చేశారు. తమది ప్రజాపాలన అని ప్రకటించారు. ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్ గా మారుస్తున్నట్లు అదే వేదికగా ప్రకటించారు. ఆ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడింది చూసి నిజంగానే ఇచ్చిన హామీలన్నీ సమయానుగుణంగా అమలు చేస్తారని అంతా భావించారు. కానీ ఎల్బీ స్టేడియం వేదికగా పబ్లిసిటీ స్టంటు ప్రారంభించారు. నెల రోజులుగా అప్రతిహతంగా దాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రగతి భవన్ గడీలను కొట్టామని చెప్పుకోవడం మొదలు ప్రభుత్వ ఉద్యోగులు ఒకటో తేదీనే జీతాలు వేశామని చెప్పుకునే వరకు ఇలా నెల రోజుల్లో చేసిన పనుల కంటే పబ్లిసిటీ స్టంటులే ఎక్కువగా ఉన్నాయి. అన్నం ఉడికిందా లేదా అని తెలియాలంటే ఒక మెతుకు తీసుకొని చూస్తే సరిపోతుంది. అలాగే రాబోయే ఐదేళ్ల సర్కారు పాలన ఎలా ఉండబోతుంది అనేది దానికి ఈ నెల రోజుల పాలనే ఒక మచ్చు తునక అని చెప్పేసి మేము ఒక వార్తను ప్రధానంగా రాసినాం. ఫస్ట్ ప్రజలు పడ్డటువంటి తిప్పలు, జనం పడ్డటువంటి తిప్పలను మీకు వివరిస్తా మిత్రులారా. తర్వాత ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ సర్కారు చేసేటువంటి గొప్పలను వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి జనం తిప్పలు ఏం పడ్డారు? ప్రజా దర్బార్ పద అదే పదనిసలు, ప్రజా దర్బార్ అని ఏ విధంగా పదనిసలు చేసిర్రో, ప్రజా దర్బార్ అన్నారు, తర్వాత ప్రజావాణి అన్నారు, తర్వాత ఫస్ట్ ప్రజా దర్బార్కు ముఖ్యమంత్రి పోయి ఫోటోలకు ఫోజులు ఇచ్చిండు. ఈ నెల రోజులలో మళ్ళీ ఎడగాని పనిలేదు. సో అది ఒకసారి చూద్దాం. డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి ప్రజాభవన్ను మారిన ప్రజాభవన్గా మారిన ప్రగతి భవన్లో ప్రభుత్వం ప్రజా దర్బారు ఏర్పాటు చేసింది. స్వయంగా తానే వచ్చి అర్జీలు స్వీకరిస్తానని చెప్పి ప్రజల సమస్యలు వింటానని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. డిసెంబర్ ఎనిమిదిన కాసేపు వచ్చి ఫోటోలకు ఫోజులిచ్చి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అక్కడ రోజుకో మంత్రి, ఎమ్మెల్యే ఉంటారని చెప్పారు. ప్రజా దర్బార్ కాస్త ప్రజావాణిగా మారింది. అర్జీలు స్వీకరించే దగ్గర మంత్రులు, ఎమ్మెల్యేలే కాదు ఉన్నతాధికారులు కూడా కనిపించకుండా పోయారు. ప్రజలు మాత్రం బేగంపేట నుంచి నాగార్జున సర్కిల్ వరకు చలిలో చలిలో క్యూ కట్టారు. ప్రతిరోజు కొనసాగుతుందన్న ప్రజావాణి చివరకు మంగళవారం, శుక్రవారంకు పరిమితం చేశారు. అది కూడా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకే కుదించారు. ఈ నెల రోజుల్లో అందులో స్వీకరించిన ఫిర్యాదుల్లో పరిష్కారం అయ్యేది కూడా ఒక్కటి కూడా ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఈ నెల రోజులలో తీసుకున్నారు కదా, ఫిర్యాదులు తీసుకున్నారు కదా, ఒక్కటంటే ఒక్క సమస్య కూడా ఇప్పటిదాకా పరిష్కారం కాలేదు. దీనికి ఎన్ని డ్రామాలు చేసిర్రు? ఈ ప్రజా దర్బార్ పదని పదనిసలు ఏ విధంగా చేసిర్రు? ఫస్ట్ ఏం చెప్పిండు? ప్ర ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మారుస్తా అని చెప్పిండు. ప్రజాభవన్గా మార్చిండు. ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి రోజు నేనే వచ్చి ప్రజల దగ్గర అప్లికేషన్ ఫాములు తీసుకుంటా అన్నాడు. తీసుకున్నాడా? ఆ ఒక్క రోజు ఫోటోలకు ఫోజులు ఇచ్చిండు, నాలుగు అప్లికేషన్లు తీసుకున్నాడు. తర్వాత ఆ బాధ్యతను ఢిల్లీ నుంచి ఫోన్ రాగానే ఆ బాధ్యతను సీతక్క కప్ప చెప్పిండు, పోయిండు సెక్రటరియట్లో మీటింగ్ పెట్టిండు. అది అయిపోగానే ఢిల్లీ ఫ్లైట్ ఎక్కిండు, సోనియమ్మ దగ్గరికి వెళ్ళిపోయిండు. ఇంకంతకు మించి ఏం లేదు. ఆయాల కనపడ్డాడు ప్రజా దర్బారులో, అంటే ఇప్పటి ప్రజావాణిలో అప్పటి ప్రజా దర్బారులో ముఖ్యమంత్రి గారు ఇప్పటిదాకా కనపడలే. జనం మాత్రము ఆ ముఖ్యమంత్రి లేని, ఇప్పుడు ఏమంటారు, దేవుడు లేని గుళ్ళకు పోయినట్టు ఆడ ముఖ్యమంత్రి లేడు, పెద్ద మనిషే లేడు, తీసుకుంటోడే లేడు. సేమ్ మళ్ళీ గదే అధికారులు కలెక్టరేట్లో గత ప్రభుత్వము ఏ విధంగా అయితే ప్రతి శుక్రవారం మంగళవారం అలా ఎలాగైతే వారానికి రెండు రోజులు ఎలాగైతే కలెక్టరేట్లో ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఎలాగైతే ప్రజావాణి నిర్వహించిర్రో గదే కథ, గదే పేపర్లు, గదే అప్లికేషన్లు, గదే సిస్టము. ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వు ఆదిలాబాద్కి వెళ్ళి, ఖమ్మంకి వెళ్ళి, నిజామాబాద్కి వెళ్ళి, మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వెయ్యి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి చలికి ఈడ చచ్చి ఈడ లైన్లు నిలబడి తీసుకుపోయి ఆయనకి ఇవ్వాలి. అంతకు మించి ఇంకొక ఉపయోగం ఏం లేదనమాట. ఇది ప్రజా దర్బార్తో చేసినటువంటి కథ. ఇక పబ్లిసిటీ అంటే స్టంట్ చేసిన దానికి సంబంధించి అంటే ఇక్కడ చూడండి, కంచెల తొలగింపు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వేదిక నుంచే ప్రగతి భవన్ ముందు కంచెలు తొలగిస్తున్నామని డిసెంబర్ ఏడున రేవంత్ రెడ్డి ప్రకటించారు. కానీ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే ఆ కంచెలు వేశారు. అయినా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ కంచె వేస్తే తానే తొలగించినట్టు పబ్లిసిటీ చేసుకున్నారు. ముఖ్య అధికారక అధికారిక నివాసంగా ఉన్నటువంటి భవనంలో తాను ఉండకుండా దానిని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు అప్పగించిండు. ఇది కంచెలు తొలగించినా అని చెప్పిండు. ఆ కంచెలు వేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏది గతంలో ఉన్నటువంటి ఉద్యమ సమయంలోనే ఆ కంచెలు ఏర్పాటు చేసిర్రు. ఎందుకంటే ఉద్యమకారులు ఏడొస్తారో ఎక్కడొచ్చి క్యాంప్ ఆఫీస్ మీద పడతారు అని చెప్పేసి ఆ కంచెలను అట్లనే కొనసాగించారు వీళ్ళు. గత తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ సర్కార్ దాన్ని తొలగించి మేమేదో ఘనకార్యం చేసినాం, మేమేదో గడీలు బద్దలు కొట్టామని చెప్పేసి ఒక స్టంట్ చేసింది. ఆ స్టంట్ని బాగా ప్రచారం చేసుకుంది సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో. ఇవన్నీ ఆళ్ళ పేపర్లే కదా. వాళ్లకు వీళ్ళు ఆ కేసీఆర్ మన ఏంది కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు వేసేటువంటి బొక్కలకు ఆశపడేటువంటి ఈ పేపర్లే కాబట్టి ఆ పేపర్లల్లో వార్తలు రాపించుకొని అది చేసుకున్నారు.